అమ్మా నాన్నల ప్రేమ వాత్సల్యం మధ్య అల్లారుముద్దుగా పెరగాల్సిన చిన్నారులను ఫస్ట్ ఎయిడ్ సెంటర్కు అడ్డాగా అబ్బాయికి ఒక ధర, అమ్మాయికి ఒక ధర ఫిక్స్ చేసి హోల్సేల్గా విక్రయిస్తోంది ఓ అంతరాష్ట్ర ముఠా. ఈ ముఠా గుట్టురట్టు చేసి చిన్నారులను శిశువిహార్కు అప్పజెప్పారు రాచకొండ పోలీసులు.
ప్రతి ఒక్క దందాలకు అడ్డాగా మారిందా? తాజాగా వరుస సంఘటనలు చూస్తున్నట్టయితే ఇది నిజమే అనిపిస్తోంది. తాజాగా ఇప్పుడు చూసుకున్నట్టయితే tarun joshi రాచకొండ కమిషనరేట్ పరిధిలో ఇచ్చినటువంటి ప్రెస్ మీట్ ను చూసుకున్నట్టయితే మేడిపల్లి పరిధిలో చాలా వరకు పిల్లలకి సంబంధించినటువంటి విక్రయాలు భారీ ఎత్తున కొనుగోలు అవుతున్నాయి. దీనికి సంబంధించి మేడిపల్లి పోలీసులు ఈ అంతర్రాష్ట్ర ముఠా గుట్టు రట్టు చేసినట్టుగా తెలుస్తోంది.
శిశు విక్రయాలపై rachakonda CP tarun joshi సంచలన విషయాలు వెల్లడించారు. విక్రయాలపై తమకు అందిన సమాచారం ఆధారంగా అంతరాష్ట్ర ముఠాను అరెస్ట్ చేశామన్నారు. నెలల పసికందుల నుంచి రెండేళ్ల చిన్నారుల్ని అమ్ముతున్నట్లు సమాచారం వచ్చిందన్నారు. సంతానలేమితో బాధపడుతున్న వారికి చిన్నారుల్ని విక్రయిస్తున్నట్లు సమాచారం వచ్చిందన్నారు. ఇటీవల మేడిపల్లిలో శోభారాణి, సలీం, స్వప్నలను అరెస్ట్ చేశామన్నారు. వారిని అరెస్ట్ చేసిన సమయంలో ఇద్దరు చిన్నారులను రక్షించామన్నారు. ఇరవై మూడు నెల రోజులు ఉన్న ఇద్దరు చిన్నారులను స్వాధీనం చేసుకున్నామన్నారు. మరింత లోతుగా ఈ కేసు దర్యాప్తు చేశామన్నారు. ఈ రాకెట్తో సంబంధమున్న ఏజెంట్లు, సబ్ ఏజెంట్లను పట్టుకున్నామన్నారు. మొత్తం ఎనిమిది మందిని అరెస్ట్ చేశామని చెప్పారు. ఢిల్లీ, పూణేల నుంచి చిన్నారులను తీసుకొచ్చి అమ్ముతున్నట్లు గుర్తించామన్నారు. మొత్తం పదహారు మంది చిన్నారులను రక్షించామన్నారు. ఢిల్లీ, పూణేలో ఉన్నవారిని పట్టుకోవడానికి అక్కడికి ప్రత్యేక టీంను పంపించామన్నారు. చిన్నారులను శిశు విహార్కు తరలించామని చెప్పారు tarun joshi.
We have uh, District Child Protection uh, Officer Mister Imtiaz is also there. For any kind of adoption, after putting the request, uh, and once the child is legally free from adoption, which again it's a legal, it's a long process, there are multiple uh, you know levels of uh, scrutinies which have to be done. మొత్తం entire process ki almost uh, two years padutundi almost. Once it is started, it takes two years for the adoption to be completed. So ఈ మొత్తం process bypass చేయడానికి కొంతమంది, especially uh, people or the couples who do not have children because of the, any problem, because of any medical issue or other issues. So to bypass it, ఇది మొత్తం process bypass చేయడానికి this shortcut they are adopting, which is absolutely illegal and it is against the law. So these three people, there are uh, some people who are in Delhi, వీరి మా దగ్గర పేరు ఉన్నాయి. ఈ తర్వాత మేము మా పోలీస్ టీమ్ కూడా పంపిస్తాము. From Delhi and Pune, this is what we understood from this particular case, probably happening from other areas also. ఇంకా ఫర్దర్ ఇంటరోగేట్ the enquiry చేస్తాము దాని గురించి.
ఏటా వేలాది మంది ప్రసూతి కోసం నగరంలోని ఆసుపత్రులకు వస్తుంటారు. వీరిలో కొందరు మూడు నాలుగు కాన్పుల్లోనూ ఆడపిల్ల పుట్టిందని, ఒకేసారి ఇద్దరు ఆడపిల్లలు పుట్టారని, అనారోగ్యంతో ఉన్న చిన్నారుల పోషణ భారం అక్కడే కాన్పులకొచ్చిన తోటి వారితో వారి బాధను చెప్పుకుంటున్నారు. ఇక్కడే ట్విస్ట్ దాగుంది. ఇలాంటి వారిని లక్ష్యంగా చేసుకుని కొందరు బ్రోకర్లు తమ పిల్లల్ని అమ్మిస్తామని, దత్తత ఇప్పిస్తామని మాయమాటలు చెప్పి వీరి ఆర్థిక స్థితిగతులను క్యాష్ చేసుకుంటున్నారు. సంతానలేమి సమస్య, పిల్లలుండి పోషణ భారం భరించలేక తమ పిల్లల్ని విక్రయాలకు పెడుతున్నారు. మేడ్చల్ జిల్లా child welfare committee chairman Rajareddy మరోవైపు సంతానలేమి సమస్య ఉన్న దంపతులు దత్తత పేరుతో చట్టవిరుద్ధంగా చిన్నారుల్ని కొనుగోలు చేసేందుకు యత్నిస్తున్నారన్నారు. నగరంలోని శిశు విహార్లో చిన్నారుల దత్తత కోసం రెండు వేల యాభై మంది దరఖాస్తు చేసుకోగా అక్కడున్నది ఒక వెయ్యి ఎనభై ఆరు మంది శిశువులు మాత్రమేనని చెప్పారు. చిన్నారుల దత్తత కోసం సగటున మూడు నాలుగేళ్ల సమయం పడుతుందన్నారు. భారీ పోటీ వల్ల ఎక్కువ మంది ఆసుపత్రులు వివిధ ప్రాంతాల్లో దళారులను సంప్రదిస్తున్నారన్నారు. మేడిపల్లిలో జరిగినటువంటి ఘటన చట్ట వ్యతిరేకంగా జరిగిందన్నారు. పోలీసులు రిస్క్ చేసి పదకొండు మంది పిల్లలను కాపాడి శిశు విహార్కు అప్పగించారన్నారు. వారి బాగోగులు చూడడానికి శిశువిహార్లో ఆయమ్మలు, తగిన సిబ్బంది ఉన్నారన్నారు. శిశువిహార్లో జీరో నుండి ఆరు సంవత్సరాల చిన్నారులు ఉంటున్నారన్నారు. చిన్నారులను దత్తత తీసుకోవాలనుకున్న వారు వెబ్సైట్లో అప్లై చేసుకోవాలని సూచించారు. అందుకు సంబంధించి అధికారులు ఫీల్డ్ లెవెల్లో ఎంక్వైరీ చేసి కలెక్టర్ ఆర్డర్స్ ద్వారా దత్తతకు అనుమతి ఇస్తారన్నారు. ఈ ప్రాసెస్ సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల వరకు పడుతుందని చెప్పారు. చిన్నారుల క్రయ విక్రయాలపై పోలీసుల దర్యాప్తు ఇంకా కొనసాగుతుందన్నారు. మరోవైపు రాచకొండ కమిషనరేట్ ముందు మాతృత్వం దక్కకపోవడంతో పిల్లల్ని దత్తత తీసుకున్న తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. నెలల తరబడి పెంచుకుంటున్న పిల్లల్ని ఒక్కసారిగా తమ నుంచి దూరం చేయడంతో దత్తత తీసుకున్న తల్లిదండ్రులు తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు. ఒక్కో దత్తత తీసుకున్న వ్యక్తి బాధ ఒక్కోలా ఉంది. భార్యాభర్తలు, సోదరి కోసం వచ్చిన అన్న, మరదలు కోసం వచ్చిన వదిన, ఇలా రకరకాల వ్యక్తుల్ని తమ చిన్నారుల్ని అర్ధాంతరంగా తమ నుంచి లాక్కున్నారని గుండెలు అవిసేలా కన్నీరు మున్నీరయ్యారు.
ఇస్తాం పిల్లాడికి. ఇప్పుడు వన్ ల్యాక్ టూ ల్యాక్స్ షూరిటీ ఇస్తాం సంవత్సరం. మాకు మగపిల్లలు లేరు, పెంచుకున్నాను, తప్పులే కాదు.
కాదండి, మీరు కొనేటప్పుడు వాళ్ళు చెప్పలేదా? మీరు బిడ్డల్ని తీసుకుంటున్నారు కదా, పేరెంట్స్కి సంబంధించిన వాళ్ళు
వాళ్ళ పేరెంట్స్ ఎవరు మాకు తెలియదండి, తెలియదు.
ఎంత ఇచ్చి తీసుకున్నారండి మీరు?
ఈ ఎంత ఇచ్చా అయిపోయిందండి, అయిపోయింది. ఇంకే ఎంత ఇచ్చినా మా పిల్లల్ని మీరు తీసుకొస్తారు ఇప్పుడు చెప్పండి.
ఎన్నేళ్ళండి?
వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి.
వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి బాండ్ అండి. మా చెల్లె మా చెల్లె వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి బాండింగ్ అనేది పెరిగి పెంచుకున్నారు. అక్కడ చూడండి అమ్మా, శ్రోదపై పడిపోతున్నారు అమ్మ, తల్లులు తండ్రులు ఏడుస్తున్నారు.
అదేలేండి అదేలేండి
మా కోరిక ఒకటే అండి, వంద వంద ఛానల్స్ వచ్చినా మేము అడిగేది ఒకటే,
కానీ పిల్లల్ని ఇవ్వాలి కదండి షూరిటీ.
అదేలేండి.
యాక్చువల్ పేరెంట్స్ దగ్గరికి బాబు వెళ్తే సంతోషం అమ్మ.
ఒకవేళ ఒక ప్రాసెస్ ఒక one year two years six months పెట్టుకొని ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు, శిశు సంవర్ధక శాఖ వాళ్ళు ఎవరో తీసుకెళ్లారు కదా, వాళ్ళు మా పేర్లు ఇప్పుడు ఎవరైతే ఈ బాబు పలానా వాళ్ళు పెంచుకున్నారు, ఈ బాబు పలానా వాళ్ళు పెంచుకున్నారు అనేది ఒక రికార్డు మెయింటైన్ చేస్తూ సంవత్సరం రెండు సంవత్సరాలు ట్రై చేసిన తర్వాత దొరకకపోతే, యాక్చువల్గా తల్లిదండ్రులు దొరకకపోతే ఆ బిడ్డను మాకిస్తే మాకు అంతకన్నా సంతోషం లేదమ్మా. బంగారం కన్నా ఎక్కువ చూసుకున్నామండి, బంగారం పెట్టి చూసుకున్నాం. ఆ ఒక్కటి ప్రెస్ వాళ్ళందరూ కూడా ఒక ఆ క్వశ్చన్ అడిగి రెండు సంవత్సరాల తర్వాత సంవత్సరం తర్వాత వీళ్ళకి
ఇంకొకటి అండి.
అక్రమ శిశు విక్రయాల్లో పట్టుబడ్డ వారిలో ఆర్ఎంపీ నర్సులే కాదని నగరంలోని ప్రధాన ప్రైవేట్ ఆసుపత్రులు నీలోఫర్, పేట్ బూర్జాతో పాటు పలు ఆసుపత్రుల్లో డాక్టర్లు కూడా చిన్నారుల అమ్మకాలు జరుపుతున్నా పట్టుబడ్డం లేదని ప్రచారం జరుగుతోంది. పోలీసులు వీరిపై కూడా ప్రత్యేక నిఘా పెట్టాలని, అప్పుడే ఇలాంటి శిశువులను కాపాడిన వారవుతారని ప్రజలంటున్నారు.
మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఏదైతే పిల్లల పిల్లల అంతర్రాష్ట్ర పిల్లల ముఠా గుట్టురట్టు చేశారు రాచకొండ పోలీసులు. దీనికి సంబంధించి పిల్లలను కొనుగోలు ఏదైతే చేసినటువంటి దత్తత తీసుకున్నటువంటి తల్లిదండ్రుల ఆవేదన మాత్రం వర్ణనాతీతంగానే కనిపిస్తుంది. మరోవైపు ఏళ్ల చిన్నారుల దగ్గర నుంచి రెండున్నర ఏళ్ల చిన్నారుల వరకు ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి వరకు తల్లిదండ్రులతో గడిపినటువంటి క్షణాలనైతే ఆ తల్లిదండ్రులు మరవలేకపోతున్నారు. వారి ఆవేదన మాత్రం వర్ణనాతీతంగానే ఉందనేసి తెలుస్తుంది. తాజాగా ఏదైతే ఈ ఈ పిల్లల విక్రయాలకి సంబంధించినటువంటి ఈ రాకెట్ ఏదైతే ఉందో ఈ మూలాలు నార్త్ దగ్గర నుంచి సౌత్ వరకు కూడా పాకాయి. హైదరాబాద్ ప్రతి ఒక్క దానికి అడ్డాగా మారింది. ప్రతి ఒక్క చోట కూడా ఈ దందాలు ఏదైతే ఇల్లీగల్ దందాలకి సంబంధించి ప్రతి ఒక్కటి కూడా హైదరాబాద్కే దానికి మూలాలు ఉండడం అయితే అందరినీ శోచనీయంగా ప్రశ్న ప్రశ్నార్థకంగా చేస్తుందనేసి తెలుస్తోంది.